Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలో పోలీసు అమరవీరులకి నివాళులు అర్పిస్తూ మాచర్ల పోలీస్ స్టేషన్ నుంచి పార్కు సెంటర్ వరకు పోలీసు అమరవీరులకి కొవ్వొత్తితో నివాళులు అర్పిస్తూ ర్యాలీ నిర్వహించిన సీఏ వెంకటరమణ, ఎస్ఐ అనంతకృష్ణవేణి మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డెర సంఘ కార్పొరేషన్ డైరెక్టర్ మరియు మాచర్లపట్న టీడీపీ అధ్యక్షులు కొమర దుర్గారావు, ముస్లిం మైనార్టీ టీడీపీ నాయకులు శ్రీనివాస్ మహల్ జానీ, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు అక్టోబర్ ఇరవై ఒకటి నుండి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు పోలీసు అమరవీరులైనటువంటి వాళ్ళ యొక్క సంస్మరణ దినోత్సవంగా మేము అందరం ఈరోజు జరుపుకుంటాము. ఈరోజు లాస్ట్ రోజు ఇది. అందువల్ల ఈరోజు మేము మా యొక్క పల్నాడు సెలవులు ఉండవు, దసరా సెలవులు ఉండవు, క్రిస్మస్ సెలవులు ఉండవు, రంజాన్ సెలవులు ఉండవు, ఏమి ఉండవు, ఎండాకాలం సెలవులు ఏమి ఉండవు. కానీ ఎనీ టైము వాళ్ళు పోలీసులు ఎంతోమంది ఉద్యోగాలు వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ను కూడా త్యాగం చేసి.
అమరవీరులు ఎంతో మంది మన కోసం ప్రాణత్యాగం చేశారు. ప్రజా ప్రజారక్షణలో భాగంగా వాళ్ళ ప్రాణాలను కోల్పోయారు. అలా వాళ్ళని స్మరించుకుంటూ మనం ఈ రోజు వాళ్ళ కోసం క్యాండిల్స్ అంతా అంటే వాళ్ళ మనశ్శాంతి కలగాలని కోరుకుంటూ ఇలాగే ప్రతి సంవత్సరం వాళ్ళ అంటే అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ని మన అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. దానిలో భాగంగానే ఈరోజు మనము వాళ్ళకి అంటే వాళ్ళ స్మరించుకుంటూ క్యాండిల్స్ ర్యాలీ కూడా మాచర్ల టౌన్లో నిర్వహించడం జరిగింది. ఇందులో మాకు ఇక్కడ లోకల్ పబ్లిక్ నాయకులు కానీ స్టూడెంట్స్ కానీ అందరూ పాల్గొనడం జరిగింది. అలాగే మీడియా వాళ్ళు కూడా ఈ ఈ ప్రోగ్రాంలో పాల్పంచుకోవడం జరిగింది. ఇది మాకు ఎంతో సంతోషంగా ఉంది. Thank you.